Hi everyone, welcome to M A D S C tricks. మనము biology classes అయితే డిస్కస్ చేస్తున్నాం కదా, అందులో భాగంగా నైన్త్ క్లాస్ కంప్లీట్ చేసాము, సిక్స్త్ క్లాస్ కూడా కంప్లీట్ చేసాము. ఇప్పుడు సెవెంత్ క్లాస్లో ఉన్నటువంటి biology లెసన్స్ అయితే మనం డిస్కస్ చేస్తున్నాం. అందులో ఆల్రెడీ టూ లెసన్స్ కంప్లీట్ చేసాము. ఇంకా ఎవరైనా ఆ వీడియోస్ చూడకపోతే వాటి యొక్క లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, డెఫినెట్లీ ఒకసారి చెక్అవుట్ చేయండి. అండ్ తర్వాత డైలీ మా నైట్ ముఖ్యంగా house wives, working womens, working పర్సన్స్ని దృష్టిలో పెట్టుకొని night ten to eleven thirty జూమ్లో జీకే అనేది గ్రూప్ డిస్కషన్స్ జరుగుతున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కింద డిస్క్రిప్షన్లో నేను WhatsApp group link send చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు ఎవ్రీడే లింక్ అనేది అక్కడ పోస్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, మరి లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం నేర్చుకోవేటువంటి పాఠం వచ్చేసి జీవులలో శ్వాసక్రియ. ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మీరు కొన్ని బేసిక్ పాయింట్స్ నేర్చుకుంటే ఇది మీకు టెన్త్ క్లాసులో ఉన్నటువంటి శ్వాసక్రియ లెసన్ చదివేటప్పుడు చాలా యూజ్ అవుతుంది. లేదు అంటే అక్కడ కన్ఫ్యూజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఎక్కువ ఉంది. కాబట్టి ఇక్కడ కొంచెం కొన్ని పాయింట్స్ అనేవి జాగ్రత్తగా వినండి. ఓకే, మరి మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మరి జీవులలో శ్వాసక్రియ, ఓకేనా, ఆహారంలో శక్తి నిల్వ ఉంటుంది. ఇది శ్వాసక్రియ ద్వారా విడుదలవుతుంది. అందువల్లే అన్ని జీవులు ఆహారం నుండి శక్తి పొందడానికి శ్వాసక్రియను జరుపుతాయి అంటున్నాడు. ఆహారంలో శక్తి నిల్వ ఉంటుంది అంటే ఆహారం అనేది మనకి ఎక్కడొస్తుంది? జీర్ణ వ్యవస్థలో వస్తుంది. మరి జీర్ణ వ్యవస్థలో ఉండేటువంటి శక్తికి శ్వాసక్రియ ఎందుకు జరగాల అనే చిన్న డౌట్ వస్తుంది. అసలు శ్వాసక్రియకి జీర్ణక్రియకి మధ్యలో కనెక్టివిటీ ఉంది. అసలు ఏం కనెక్టివిటీ అనేది మనకు అర్థం కావాలి. అప్పుడే మనకి ఆహారం నుండి శక్తి విడుదలవ్వడానికి శ్వాసక్రియ యొక్క పాత్ర మనకు అర్థమవుతుంది. ఓకేనా, దీనికంటే ముందుగా ఒక చిన్న స్టోరీ చెప్తాను, అది జస్ట్ క్యాజువల్గా వినండి. ఓకేనా, ఇక్కడ మనకి రహీం అనేటువంటి ఒక పర్సన్ ఉన్నాడు. ఓకేనా, ఈయన ఎవరంటే క్యాటరింగ్ పర్సన్, అంటే వంట చేస్తారు కదా అట్లా వంట మనిషి అనమాట, ఒక క్యాటరింగ్ పర్సన్. ఈయనకి వచ్చేసి ఒక పెద్ద ఆర్డర్ వచ్చింది. ఏంది అంటే రెండు రోజుల్లో మాకు పెళ్ళి ఉంది, మాకు ఒక వంద కేజీల బిర్యానీ కావాలి అని చెప్పినారు. ఓకేనా, ఎంత? వంద కేజీల బిర్యానీ కావాలి అన్నాడు. ఇంకా రహీం కూడా ఏం చెప్పినాడంటే, అరే మంచి ఆర్డర్ కదా తీసుకుందాము అని చెప్పేసి ఆర్డర్ అయితే తీసుకున్నాడు రహీము. తీసుకొని ఏం చేసినాడంటే పెళ్ళి డేట్ లోపు, అంటే ఆ పెళ్ళి రోజు వస్తుంది కదా, ఆ రోజు మార్నింగ్ అయితే ఏం చేసినాడు, బాగా మంచిగా బిర్యానీ చేసేసినాడు. వంద కేజీల బిర్యానీ చేసినాడు. ఈ వంద కేజీల బిర్యానీని ఇప్పుడు ఏం చేయాలంటే రహీము కళ్యాణ మండపంకి తీసుకుపోవాలి. ఓకేనా, కళ్యాణ మండపంకి తీసుకుపోవాల ఈ వంద కేజీల బిర్యానీని. మరి వంద కేజీల బిర్యానీని నెత్తి మీద అయితే పెట్టుకొని పోలేడు కదా. కాబట్టి ఏం చేసినాడు, సరే దీనికి ఒక ఆటో మాట్లాడుకుంటే బెటరు, ఆటోలో తీసుకొని పోతే ఇంకా కళ్యాణ మండపంకి తొందరగా చేరొచ్చు అని చెప్పేసి అనుకుంటాడు. అనుకొని ఏం చేస్తాడంటే వంద కేజీల బిర్యానీని ఆటోలో తీసుకొని కళ్యాణ మండపంకి వస్తాడనమాట. కళ్యాణ మండపంకి వచ్చే లోపల అప్పటికి ఇంకా పెళ్ళి ఆల్మోస్ట్ లాస్ట్ ఎండ్ సెషన్లో ఉంది. ఇంకా అందరు భోజనాలకు రెడీ అవుతున్నారు. ఇంకా ఏం చేసినారు, ఇంకా బిర్యానీ వచ్చేలోపు ఇంకా బిర్యానీని ఏం చేసినారంటే మొత్తం కళ్యాణ మండపంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఇంకా భోజనాలకి వడ్డించేసినారు. వడ్డించేసే లోపల అందరు భోంచేసి అరే సూపర్ ఉంది బిర్యానీ, సూపర్ ఉంది బిర్యానీ అని చెప్పేసి బాగా మెచ్చుకున్నారన్నమాట. ఏంది మేడం శ్వాసక్రియ చెప్పు అంటే బిర్యానీ చెప్తావు అని అనుకుంటారేమో. జస్ట్ ఇది మీకు ఒక ఈజీగా అర్థం కావడానికి నేను చెప్తున్నాను. ఏంటి అంటే ఇక్కడ ఒక్క నిమిషం. ఏంటి అంటే ఇక్కడ రహీం దగ్గర వంద కేజీల బిర్యానీ అనేది ఉంది. అదేవిధంగానే మన జీర్ణ వ్యవస్థ ఆహారంలో శక్తి అనేది నిల్వ చేయబడి ఉంది. ఓకేనా? ఆహారంలో శక్తి నిల్వ చేయబడి ఉంది. ఓకేనా? ఈ శక్తి అనేది ఏం కావాలా, శరీరంలో ఉన్నటువంటి అన్ని భాగాలకి సరఫరా కావాలా. ఓకేనా? మరి అన్ని భాగాలకి సరఫరా కావాలి అంటే ఏం కావాలా, దీనికి కూడా ఒక ఆటో కావాలి కదా. శక్తికి కూడా ఏం కావాలా, ఒక ఆటో లాంటిది కావాలా. మరి ఆటోలాగా పనిచేసేది ఏది అంటే మనకు ఆక్సిజన్ పనిచేస్తుంది అనమాట. ఓకేనా? రక్తంలో ఉండేటువంటి ఆక్సిజన్ అనేది ఏం చేస్తుందంటే శక్తిని మోసుకొని పోతుంది అనమాట. ఓకేనా? శక్తిని మోసుకొని పోయి శరీరంలో ఉన్నటువంటి అన్ని భాగాలకి ఈ శక్తిని అంటే ఎనర్జీని అన్నిటికీ సరఫరా చేస్తుంది అనమాట. సేమ్ అదే విధంగానే ఇక్కడ మనకి మరి ఇక్కడ ఆక్సిజన్ అని అంటున్నాం కదా, మరి ఆక్సిజన్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది మనకి? శ్వాసక్రియ జరగాల కదా. మరి శ్వాసక్రియ జరిగితేనే మనకి ఆక్సిజన్ వస్తుంది. మరి ఆక్సిజన్ రక్తంలో ఉంటేనే మనకేమవుతుంది, ఆహారంలో ఉన్నటువంటి శక్తి అనేది వివిధ భాగాలకు సరఫరా చేయబడుతుంది. వివిధ భాగాలకు శక్తి సరఫరా చేయబడినప్పుడే మనలో ఉన్నటువంటి జీవక్రియలు అనేవి రన్ అవుతాయి. కాబట్టి మనకి ఇప్పుడు బాగా అర్థం అవ్వాలి ఏంటి అంటే శక్తి అనేది మరి విడుదల కావాలంటే, శక్తి అనేది సరఫరా కావాలి అంటే మనకి ఏ క్రియ జరగాలి, శ్వాసక్రియ అనేది జరగాలి. ఓకేనా? క్లియర్ కదా? నెక్స్ట్ చూద్దాం.
ఇక్కడ చూడండి, మనము డయాగ్రమాటిక్గా ఒకసారి మాట్లాడుకుందాం. మరి ఆహారం అనేది ఎలా మనకి ఆహార నాళం నుంచి స్టమక్ నుంచి తర్వాత చిన్న పేగులో చిన్న పేగులో ఎక్కువ మోతాదులో ఏమవుతుంది, ఆహారం అనేది మొత్తం పోషకాలు అనేవి అన్నీ చిన్న పేగు అనేది పీల్చుకుంటుంది. మరి ఈ పోషకాలన్నీ ఏ రూపంలో నిల్వ చేయబడి ఉంటాయంటే గ్లూకోజ్ రూపంలో నిల్వ చేయబడి ఉంటాయి. ఓకేనా, గ్లూకోజ్ రూపంలో నిల్వ చేయబడి ఉంటాయి. మళ్ళీ ఈ గ్లూకోజ్ రూపంలో నిల్వ చేయబడినటువంటి ఏమంటారు ఆహారం అనేది దీంట్లో శక్తి అనేది స్టోర్ స్టోర్ చేయబడి ఉంటుంది అన్నమాట. అప్పుడు ఏమవుతుంది, మనకి శ్వాసక్రియలో మరి ఆక్సిజన్ని పీల్చుకుంటాం కదా, ఈ ఆక్సిజను గ్లూకోజ్, ఓకేనా, ఈ ఆక్సిజను గ్లూకోజ్ని మోసుకొని వెళ్తుంది. మనం ఇంతసేపు శక్తి శక్తి అని మాట్లాడుకున్నాం కదా, అదే అనమాట. ఈ గ్లూకోజ్ అనేది ఆక్సిజన్తో చర్య చెంది ఏం చేస్తుంది మనకి శక్తి అంటే ఎనర్జీని, అంటే ఎనర్జీ అనేది ఏ రూపంలో ఉంటుందంటే ఏటీపీల రూపంలో ఉంటుందన్నమాట. ఓకేనా, ఎనర్జీ అనేది ఏ రూపంలో ఉంటుంది, ఏటీపీల రూపంలో ఉంటుంది. ఈ ఎనర్జీని వివిధ శరీర భాగాలకు అందించడం జరుగుతుంది. ఓకేనా, క్లియర్ కదా. నెక్స్ట్ చూద్దాం, వాయు సహిత శ్వాసక్రియ, అవాయు శ్వాసక్రియ అనేవి రెండు ఉన్నాయి. మనకి ఆక్సిజన్ సమక్షంలో జరిగేటువంటి శ్వాసక్రియను ఏమని పిలుస్తామంటే వాయు సహిత శ్వాసక్రియ అంటాం. ఆక్సిజన్ లేకుండా జరిగేటువంటి శ్వాసక్రియను ఏమంటామంటే అవాయు శ్వాసక్రియ అని పిలవడం జరుగుతుంది. మరి ఆక్సిజన్ సమక్షంలో అంటే ఇప్పుడు మనం మానవుడు పీల్చుకునేటువంటి శ్వాసక్రియ అనేది ఆక్సిజన్ సమక్ష సమక్షంలోనే జరుగుతుంది కదా, కాబట్టి దీన్ని మనం ఎగ్జాంపుల్గా మన మనలో జరిగేటువంటి శ్వాసక్రియని తీసుకోవచ్చు. ఓకేనా, మనలో జరిగేటువంటి శ్వాసక్రియ ఏది, వాయు సహిత శ్వాసక్రియ. అలాంటప్పుడు చూడండి, మరి గ్లూకోజ్ ఇందాక మనం చెప్పుకున్నట్టు గ్లూకోజ్ అనేది ఆక్సిజన్ దీనికి సహాయపడుతుందన్నమాట. దీనివల్ల మనకు ఉత్పన్నాలు ఏమేమి ఏర్పడతాయి అంటే కార్బన్ డయాక్సైడ్, నీరు, అదేవిధంగా ఎనర్జీ, శక్తి అంటున్నాం కదా, ఏటీపీల రూపంలో ఉండేటువంటి శక్తి అనేది రిలీజ్ అవుతాయి. చాలా ఇంపార్టెంట్. వాయు సహిత శ్వాసక్రియలో ఏర్పడే ఉత్పన్నాలు ఏవి అంటాడు, ఇవి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అవాయు శ్వాసక్రియలో, అవాయు శ్వాసక్రియలో ఏమవుతుంది, ఆక్సిజన్ ఉండదు, గ్లూకోజ్ అనేది ఆల్కహాలు, కార్బన్ డయాక్సైడ్, ఎనర్జీ. ఇక్కడ కూడా ఏటీపీసే, ఇవి కూడా ఎనర్జీకి సంబంధించి. ఓకేనా, ఇది ఒక్కసారి మనం డయాగ్రమాటిక్గా చూద్దాము, మీకు బాగా అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ ఏరోబిక్ రెస్పిరేషన్ అంటే ఏంటి అంటే వాయు సహిత శ్వాసక్రియ అని చెప్పేసి. ఓకేనా, మరి చూడండి, గ్లూకోజ్ ఆక్సిజన్తో చర్య చెందినప్పుడు ఇది వచ్చేసి మైటోకాండ్రియాలో జరుగుతుంది అనమాట మనకి ఈ ప్రక్రియ అంతా. కణం లోపల మనం కణాంగాలు చెప్పుకున్నాం కదా ఆల్రెడీ, మరి ఆ కణాంగాలలో మైటోకాండ్రియాలో ఈ ప్రాసెస్ జరుగుతుంది. జరిగినప్పుడు ఏమవుతుంది, కార్బన్ డయాక్సైడ్, నీరు, అదేవిధంగా శక్తి, ఎనర్జీ అనేది రిలీజ్ అవుతుంది. ఓకేనా? అదేవిధంగా చూడండి, అవాయు శ్వాసక్రియ. అవాయు శ్వాసక్రియ అవాయు శ్వాసక్రియ మనం జనరల్గా వేటిలో చూస్తామంటే ఈస్ట్లో మనము అవాయు శ్వాసక్రియను చూస్తాం. ఓకేనా? ఈస్ట్. మరి ఇక్కడ ఏమవుతుందంటే గ్లూకోజ్ అనేది ఆల్కహాలు, కార్బన్ డయాక్సైడ్ ప్లస్ ఎనర్జీగా ఇది విడుదలవుతుంది అనమాట. ఓకేనా? ఎనరోబిక్ రెస్పిరేషన్ అంటే వాయు సారీ అవాయు శ్వాసక్రియలో ఏర్పడేటువంటి ఉత్పన్నాలు ఏవేవి అంటే ఆల్కహాలు, కార్బన్ డయాక్సైడ్, ఎనర్జీ. ఓకేనా? మరి వాయు సహితలో అవాయులో రెండిట్లో కామన్గా ఏర్పడే ఉత్పన్నాలు ఏంటివి? కార్బన్ డయాక్సైడ్, ఎనర్జీ. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం. ఇది క్లియర్ కదా ఇక్కడ వరకు? మరి ఈస్ట్ అని మనం చెప్పుకుంటున్నాం. వాయు అవాయు శ్వాసక్రియలో ఈస్ట్ కణాలు అనేవి మనము అబ్జర్వ్ చేయొచ్చు, వీటిలో చూడొచ్చు. మరి ఈ ఆల్కహాల్ని వేటిలో ఉపయోగపడతాయి అంటే వైన్ల తయారీలో మరియు బీర్ల తయారీలో మనకి ఈ ఆల్కహాల్ని ఉపయోగించడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ చూడండి, అధిక వ్యాయామం చేసేటప్పుడు, పరిగెత్తినప్పుడు, బరువు పని చేసినప్పుడు శక్తి ఎక్కువగా కావాలి. కానీ ఆక్సిజన్ సరఫరా తక్కువగా ఉంటే కండరాలలో అవాయు శ్వాసక్రియ జరుగుతుంది అంటున్నాం. ఓకేనా? ఇది కూడా మీకు ఒకసారి డయాగ్రమాటిక్గా చూపిస్తా చూడండి. ఓకే, మనం ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకి ఏదైనా బరువు పని చేసినప్పుడు కానీ, అధిక వ్యాయామం చేసినప్పుడు కానీ, పరిగెత్తినప్పుడు కానీ మనకి ఏమవుతుందంటే శక్తి అనేది ఎక్కువగా కావాల. ఇప్పుడు ఫర్ సపోజ్ బాగా ఫాస్ట్గా పరిగెత్తినాం అనుకోండి, రన్నింగ్ రేస్ ఉందనుకోండి, రన్నింగ్ రేస్ ఉన్నప్పుడు ఏం చేస్తాం? ఫాస్ట్గా పరిగెత్తి లైన్ దాటినాక ఏమవుతుంది? ఆయాసం వస్తుంది. ఆయాసం వచ్చి మనం బుస కొడతాం కొంచెం. ఏమవుతుంది అంటే దాని అర్థం ఏంటి? మనం ముక్కుతో పీల్చుకున్నటువంటి ఆక్సిజన్ కంటే మనకు అధిక ఆక్సిజన్ కావాల్సి వస్తుంది. దానివల్ల ఏం చేస్తున్నాం? నోటితో కూడా మనం ఆక్సిజన్ పీల్చుకోవడానికి ట్రై చేస్తున్నాం కదా. సేమ్ అదేవిధంగా మనకు అట్లా వ్యాయామం కానీ ఇట్లాంటి పనులు చేసేటప్పుడు అధిక శక్తి కావాలి కొన్నిసార్లు. అట్లాంటప్పుడు ఏమవుతుంది? మన బాడీలో ఆక్సిజన్ లోటు అనేది ఏర్పడుతుంది కదా. మనము ఉన్న ఆక్సిజన్ కంటే ఎక్కువ మాత మోతాదులో మనకి ఆక్సిజన్ అవసరమవుతుంది, కానీ మన దగ్గర ఆక్సిజన్ ఉండదు. అట్లాంటప్పుడు ఏమవుతుందంటే అక్కడ మనకి ఇక్కడ చూడండి, వ్యాయామం చేసేటువంటి పర్సన్ ఉన్నాడు. ఈయనకి ఏమవుతుంది? ఉన్నటువంటి ఆక్సిజన్ కంటే ఇంకా ఎక్కువ కావాల్సి వచ్చింది. కావాల్సి వచ్చినప్పుడు ఏమైంది? ఈయన కండరాలు ఉంటాయి కదా, కండర కణాలు ఉంటాయి కదా, ఇందులో ఉండేటువంటి గ్లూకోజ్ మనకు శరీరంలో ఉన్నటువంటి గ్లూకోజ్ అనేది మనకి పాక్షిక విచ్ఛిన్నం అనేది జరుగుతుంది. ఓకేనా? ఇక్కడ ఇచ్చిన చూడండి, గ్లూకోజ్ అనేది మనకు పాక్షిక విచ్ఛిన్నం జరిగి ఏం ఏర్పడుతుంది అంటే లాక్టిక్ యాసిడ్ మరియు ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. ఈ ఎనర్జీనే మనకు కావాల్సింది కదా. కాబట్టి ఈ గ్లూకోజ్ అనేది ఎలా మారుతుందంట, పాక్షిక విచ్ఛిన్నం చేస్తుంది, లాక్టిక్ యాసిడ్గా ఫామ్ అవుతుంది. అదేవిధంగా ఈ ఎనర్జీ అనేది మనకు రిలీజ్ అవుతుంది. అయితే ఎప్పుడైతే ఈ లాక్టిక్ యాసిడ్ అనేది ఫామ్ అవుతుందో మనకి ఏమవుతుందంటే కండరాలలో నొప్పులు వస్తాయి, పట్టేసినట్టు అనిపిస్తుంది అంట. మనం ఒక్కోసారి అబ్జర్వ్ చేసినట్లేదు మీరు, మనం బాగా ఒక డే అంతా ఏమంటారు క్రికెట్ కానీ లేదంటే ఏదన్నా మనం చాలా రోజుల తర్వాత గ్యాప్ ఇచ్చి ఏదైనా వర్క్ చేసినా కానీ, మెయిన్గా ఆటలు ఆడినామనుకోండి, మరుసటి రోజు ఏమంటాం, అబ్బా కాళ్ళన్నీ పట్టేసినాయిరా నాయన, అస్సలు చాలా రోజులే ఆడక అని అంటాం. అంటే ఏంటి అంటే మనకు అప్పుడు ఆ టైంలో కా ఆక్సిజన్ కావాలి, బట్ ఆక్సిజన్ దొరకనప్పుడు ఏమైంది మనకి, మన శరీరంలో ఉన్నటువంటి గ్లూకోజు పాక్షిక విచ్ఛిన్నం జరిపి ఎనర్జీని తీసుకోవడం జరిగింది. ఎనర్జీతో పాటు ఇంకా ఏం రిలీజ్ అయింది, లాక్టిక్ యాసిడ్ అనేది రిలీజ్ అయింది. ఆ లాక్టిక్ యాసిడ్ అనేది మనకు ఈ కండరాల పట్టివేతకు కారణమవుతుంది అనమాట. దానివల్ల మనకు అట్లా నొప్పులు వస్తాయి. ఓకేనా, ఇది క్లియర్ కదా. నెక్స్ట్ చూడండి, వయోజనుడు నిమిషానికి ఎన్నిసార్లు శ్వాస శ్వాసిస్తాడు అంటే పదహైదు నుంచి పద్దెనిమిది సార్లు శ్వాసిస్తాడు. అదే శారీరక శ్రమ చేసినప్పుడు ఎన్నిసార్లు శ్వాసిస్తాడు అంటే ఇరవై ఐదు సార్లు. నంబర్స్ ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. వీలైతే మీరు ఏం చేయండి అంటే ఒక వైట్ పేపర్ తీసుకొని ఈ నంబర్స్ అన్నీ రాసుకోండి. వయోజనుడు నిమిషానికి ఎన్నిసార్లు శ్వాసిస్తాడు, శారీరక శ్రమ చేసినప్పుడు ఎన్నిసార్లు శ్వాసిస్తాడు, హృదయ స్పందన రేటు ఎంత, చిన్నపిల్లలు అయితే ఎన్ని హృదయ స్పందన ఉంటుంది, ఎన్నిసార్లు గుండె కొట్టుకుంటుంది, తర్వాత రోజుకి మన్ మనిషి ఎన్ని లీటర్ల మూత్రాన్ని విసర్జిస్తాడు, ఇట్లా నంబర్స్ ఉన్నాయి కొన్ని, అవి చాలా ఇంపార్టెంట్. జాగ్రత్తగా వాటిని అన్నిటిని నోట్ చేసుకోండి. ఓకేనా. నెక్స్ట్ చూడండి, మనకి ఇక్కడ శ్వాసక్రియ ఎలా జరుగుతుంది అనేటువంటి ప్రాసెస్ మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉదార వితానం అనే పెద్ద కండర పొర ఛాతి కుహరం కింద భాగాన్ని ఏర్పరుస్తుంది. మరి ఛాతి కుహరం కింద భాగంలో మనకి ఏముంటుంది, ఉదార వితానం అనేది ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఉచ్ఛ్వాసం అంటున్నాం. ఉచ్ఛ్వాసం అంటే ఏంటి, గాలిని పీల్చుకుంటాం కదా మనము. గాలిని పీల్చుకున్నటువంటి ప్రక్రియను ఏమంటామంటే ఉచ్ఛ్వాసం అంటాం. మరి గాలిని పీల్చుకున్నప్పుడు మనకి ఏమవుతుంది, పక్కటెముకలు అనేవి పైకి లేస్తాయి అన్నమాట. ఓకేనా? పక్కటెముకలు అనేవి పైకి లేస్తాయి మరియు వెలుపలికి కలుగుతుంది, అంటే ముందుకి. ఓకేనా? అదేవిధంగా ఉదర వితానం అనేది కిందకు జరుగుతుంది అంటున్నాడు. చాలా ఇంపార్టెంట్. ఈ ఉదర వితానం కింద మనం ఏమంటారు కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఉచ్ఛ్వాసంలో ఉదర వితానం అనేది కిందకు వస్తుంది. అదే నిశ్వాసం చూడండి, నిశ్వాసంలో ప్రక్కటెముకలు కిందికి వస్తాయి, రిలాక్స్ అవుతాయి అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ నిచ లోపలికి సారీ కిందకి మరియు లోపలికి వచ్చేస్తాయి. అదేవిధంగా ఉదార వితానం అనేది పైకి రావడం జరుగుతుంది. ఓకేనా? ఇది కూడా ఒక్కసారి మీరు డయాగ్రామ్లో చూడండి, మీకు బాగా క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ ఫస్ట్ ఉచ్ఛ్వాసంలో చూడండి, అంటే గాలిని పీల్చుకున్నప్పుడు ఏమైంది, చెస్ట్ అనేది ఎక్స్పాండ్ అయింది కదా. అంటే పక్కటెముకలు అనేవి ఎలా ఉన్నాయి, పైకి మరియు బయటి భాగం వైపుకి రావడం జరిగిందంట, వెలుపలికి. అదేవిధంగా ఉదార వితానం చూడండి, ఉదార వితానం వచ్చేసి కిందకు రావడం జరిగింది. ఓకేనా? ఉదార వితానం అది కిందికి రావడం జరిగింది, చెస్ట్ ఏమో పైకి రావడం జరిగింది, సారీ ప్రక్కటెముకలు ఏమో పైకి రావడం జరిగింది. అదే నిశ్వాసంలో గమనించండి, రిలాక్స్ కదా, చెస్ట్ ఏమో లోపలికి వెళ్ళిపోతుంది, అంటే ప్రక్కటెముకలు అనేవి ఏమవుతున్నాయి ఇక్కడ మనకి కిందకు, అదేవిధంగా లోపలికి వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ ఉదార వితానం చూడండి, ఉదార వితానం వచ్చేసి పైకి లేయడం జరిగింది. ఓకేనా? అర్థమైందా? సో ఇది అన్నమాట మనకి ఉచ్ఛ్వాసం నిశ్వాసం అనేటువంటి ప్రక్రియలు ఎలా జరుగుతాయి. ఉదార వితానం మీద కొంచెం ఫోకస్ చేయండి. ఉదార వితానం కిందకు వస్తేనేమో అది ఉచ్ఛ్వాసం అని, ఉదార వితానం పైకి లేస్తేనేమో అది నిశ్వాసం అని. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం, ప్రాణాయామం అంటున్నాం. ప్రాణాయామం అనేది ఒక మనకు యోగా ఎక్సర్సైజ్ లాంటిది. దీనివల్ల ఏమవుతుందంటే గాలి పీల్చే సామర్థ్యం అనేది పెరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. గాలి పీల్చుకునేటువంటి సామర్థ్యం అనేది ఎలా పెరుగుతుందంటే ప్రాణాయామం చేయడం వల్ల మనకు పెరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. యాజ్ ఏ science చదివేటువంటి స్టూడెంట్స్గా మనం ఏం చేయాలి అంటే ఇట్లాంటి చిన్న చిన్న ట్రిక్స్ మనం కూడా చదవడమే కాకుండా మనం కూడా వీటిని ఫాలో అయితే చాలా మంచిగా ఉంటుంది అనమాట. సో మరి ప్రాణాయామం అనేది మనకు కాన్సన్ట్రేషన్ కూడా బాగా డెవలప్ చేస్తుంది. కాబట్టి డైలీ అట్లీస్ట్ ఒక త్రీ are five minutes ఈ ప్రాణాయామం చేయడానికి ట్రై చేయండి. మీలో మీరే డిఫరెన్సెస్ బాగా కనిపిస్తాయి అన్నమాట మీకు కూడా. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం, పీల్చే గాలి మరియు విడిచే గాలి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఓకేనా? పీల్చే గాలిలో ఆక్సిజన్ ఎంత శాతం ఉంటుంది అంటే ఇరవై ఒకటి శాతం ఉంటుంది. ఓకేనా? అదే పీల్చే గాలిలో కార్బన్ డైఆక్సైడ్ ఎంత శాతం ఉంటుంది అంటే zero point zero four percent అనేది ఉంటుంది. నెక్స్ట్ విడిచే గాలిలో ఎంత కార్బన్ డై ఆక్సిజన్ ఎంత ఉంటుందంటే సిక్స్టీన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ ఉంటుంది. అదేవిధంగా కార్బన్ డైఆక్సైడ్ ఎంత ఉంటుంది అంటే మనకు ఫోర్ పాయింట్ ఫోర్ పర్సెంట్ ఉంటుంది. ఇక్కడ చిన్న డౌట్ రావచ్చు, ఇక్కడ పీల్చుకునేదే జీరో పాయింట్ జీరో ఫోర్ పీల్చుకుంటుంటే రిలీజ్ చేసేదేమో ఫోర్ పాయింట్ ఫోర్ రిలీజ్ చేస్తుంది. ఎందుకు అంటే మన బాడీలో చాలా క్రియలు జరుగుతాయి కదా. ఇప్పుడు గ్లూకోజ్ అనేది విచ్ఛిన్నం జరిగినప్పుడు మనకి ఏమవుతుంది, ఆడ కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ అవుతుంది. అట్లా చాలా చోట్ల మనకి ఏమవుతుంది అంటే కార్బన్ డైఆక్సైడ్ అనేది రిలీజ్ అవుతుంది అనమాట. ఆ కార్బన్ డైఆక్సైడ్ అలా మోసుకొని మళ్ళీ మనం విడిచినప్పుడు ఏమవుతుందంటే ఫోర్ పాయింట్ ఫోర్ పర్సెంట్ అవుతుంది. ఓకేనా, ఇది అనమాట. చాలా ఇంపార్టెంట్ నంబర్స్ అనేవి బాగా ఫోకస్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి బొద్దింక. బొద్దింకలో ఎలా జరుగుతుంది శ్వాసక్రియ? వాయునాళాల ద్వారా, లేదంటే వీటిని ఏమంటామంటే గాలి గొట్టాలు అని పిలుస్తాం. మెయిన్ వాయునాళాలు అనేటువంటి పాయింట్ని బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి వానపాము యొక్క శ్వాసక్రియ ఏది అంటే చర్మ శ్వాసక్రియ అనేది వానపాములో జరుగుతుంది. దీనికి ఒక జత ఊపిరితిత్తులు ఉన్నా కూడా దీంట్లో చర్మ శ్వాసక్రియనే జరుగుతుంది అనమాట. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం. నేల రేణువుల మధ్య ఉండే గాలి గదుల నుండి వేర్లు గాలిని తీసుకుంటాయి. ఓకేనా, వేర్లు కూడా అంతే. మరి నేలలో వేర్లు ఉన్నప్పుడు ఇది ఏం చేస్తాయి, మట్టిలో ఉండేటువంటి గాలి ఉంటుంది కదా, ఈ గాలిని వేర్ల ద్వారా మరి దీన్ని తీసుకోవడం జరుగుతుంది అనమాట. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం. శక్తి విడుదల కొరకు తప్పకుండా ఏం జరగాలి, శ్వాసక్రియ అనేది జరగాలి. మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది, శక్తి అనేది విడుదల కావాలంటే డెఫినెట్లీ మనకి ఏం ప్రక్రియ జరగాలి, శ్వాసక్రియ అనేది జరగాలి. ఓకేనా, అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే, మరి ఇది ఇవాల్టి వీడియోలో ఉన్నటువంటి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. మళ్ళీ రేపటి వీడియోలో మరి సెవెంత్ క్లాస్ సంబంధించి ఇంకొక లెసన్ ఉంది, దాన్ని కంప్లీట్ చేసుకొని మనం ఎయిత్ క్లాస్ స్టార్ట్ చేద్దాం. ఓకే, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా అండ్ మీ అప్రిషియేషన్స్ ఏమైనా ఉన్నా కూడా అట్లీస్ట్ ఎలా ఉంది వీడియో, బాగుందా లేదా అనేదైనా కమెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much and have a nice day.